ఈ నెల 15 అంటే ఏప్రిల్ 17, 2024న అత్యంత పవిత్రమైనటువంటి శ్రీరామనవమి అండి. సంవత్సరంలో తొలి పండుగ అయినటువంటి ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు పేరు జరుపుకోవడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఈ సంవత్సరం జనవరి 22న అయోధ్య రామ మందిరంలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఇది మన భారతీయులు గర్వంగా చెప్పుకునేటువంటి సందర్భం. కాగా ఈసారి అనగా ఈ నెల 17న రాబోతున్న శ్రీరామనవమి అనేది అయోధ్య రామయ్య ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత వస్తున్నటువంటి మొదటి శ్రీరామనవమి. ఈ పవిత్ర వసంత నవరాత్రుల్లో లేక శ్రీరామనవమి లోపు ఈ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఇంటిలో అక్కడ పెడితే ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు అందరికీ అంది మీకు తిరుగులేని రాజయోగం అనేది కలుగుతుందండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలు దరిద్రం మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లోనికి ధనం వస్తూనే ఉంటుంది. మరి శ్రీరామనవమి రోజు లేక శ్రీరామనవమి లోపు ఎవరైతే అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలను ఇంట్లో ఎక్కడ పెట్టుకుంటే మనకి అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు లేని వారు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. విన్నంతనే సకల శుభాలు కలిగి ఈ పవిత్ర కథను తెలుసుకుందామండి. విన్నంతనే మన ఒంటిలోని పాపాలన్నీ పటాపంచలయ్యే ఈ పవిత్ర కథను ముందుగా తెలుసుకుందామండి. శ్రీ సీతారాములు అరణ్యవాసం చేయడానికి అడవికి బయలుదేరారు. ఆ అడవి చాలా భయంకరమైనటువంటి కీకారణ్యం. అన్ని రకాల క్రూర జంతువులు ఆ మహారణ్యంలో ఉన్నాయి. లేళ్ళు, దుప్పులు మొదలైన సాధు జంతువులు తండోపతండాలుగా ఉన్నాయి. అనేక మహావృక్షాలు కూరుకుపోయి ఉన్నాయి. అక్కడ ఎన్నో చెరువులు ఉన్నాయి, కానీ అన్నీ చూడశక్యం కాకుండా ఉన్నాయి. రాముడు సీతతో లక్ష్మణుడితో ఆ కీకారణ్యంలోనికి ప్రవేశించిన వెంటనే అక్కడ ఒక రాక్షసుడు కనిపిస్తాడు. వాడు గొప్ప పర్వత శిఖరంలా ఉన్నాడు. వాడి మాటలు ఉరిమినట్లుగా ఉన్నాయి. వాడు ఇంతవరకు ఎంతో మంది నరులను భక్షించి ఉన్నాడు. మిడిగుడ్లతో వాడి మొహం మహాభయంకరంగా ఉంటుంది. పొడుగ్గా, వికృతంగా, వంకర టింకర్లుగా, చాలినంత కడుపుతో చాలా బీభత్సంగా ఉంటాడండి. ఆ రూపానికి సాయి వాడు పులుతోలు చుట్టుకొని ఉంటాడు. అవి అప్పుడే తీసింది. ఇంకా రక్తము కొవ్వు కారుతూనే ఉన్నాయి. వాడు సావకాశంగా కూర్చుని తినడానికి ఇనుప శూలానికి 3 సింహాలు, 4 పులులు, 2 తోడేళ్లను, 10 జింకలను, 10 దంతం గల ఏనుగు తల ఒకటి గుచ్చి భుజాన పెట్టుకుని ఉంటాడు. సీతను, రాముణ్ణి, లక్ష్మణుని చూసేటప్పటికీ వాడు హత్తైపోతాడు. వెంటనే ఆకాశం చిల్లులు పడేలా అరుస్తూ భూమి వణికేట్లుగా అడుగులు వేసుకుంటూ వచ్చి దబీమని సీతను పట్టుకుని చంకన పెట్టుకుని విల్లంబులు ఖడ్గాలు ధరించి భార్యతో కూడా వచ్చారు. మీరు ఎవరురా? ఇది నా నివాసము. ఆయువు మూడి మీరు ఇక్కడికి వచ్చారు. మునివేషాలు వేసుకుని వచ్చారు. కానీ మిమ్ము నేను సహించను. నా పేరు విరాధుడు.
నేను మనుషులను చంపి భక్షిస్తూ ఈ వనంలో స్వేచ్ఛగా ఉంటున్నా. ఈ పిల్ల చాలా చక్కగా ఉంది కనుక నాకు పెళ్ళామై ఉంటుంది. ఈ రక్తం మాత్రం తాగేస్తాను అంటూ పరవళ్ళు తొక్కాడు. వాణ్ణి చూసి వాడి మాటలు విని వాడి చేతుల్లో చిక్కి సీత గాలివానలో అరటి చెట్టులాగా వణికిపోతూ అయిపోతుంది. ఆ దృశ్యం చూడగానే రామునికి నోరెండిపోతుంది. కానీ ఎలాగో అతి కష్టం మీద మాట తెచ్చుకుని లక్ష్మణునితో ఇలా అంటాడు. తమ్ముడా, జనక మహారాజు కూతురు నా భార్య అయినటువంటి సీతకు ఎలాంటి గతి పట్టిందో చూడు. వరం కోరినప్పుడు కైక ఏం భావించిందో అది ఇప్పుడే మనకి సంభవించింది. కైక తన కొడుక్కి రాజ్యం కావాలని కోరుకుందా? నేను వనవాసం చేయాలి అనడంలో ఆమె ఉద్దేశం ఏమిటో గ్రహించావా? అరణ్యాలో సీత కంటే ఇలాంటి ఆపత్తు రాదని, దాని మీద నేను సర్వనాశనం అవుతానని, అలా అయితే తన కొడుకు రాజ్యం నిష్ణాంతకం అవుతుంది అని ఆమె ఊహ. నిజంగా ఇప్పుడు కైక ఊహ నెరవేరింది. నాన్నగారిని విడిచి ఉండినందుకు నాకు రాజ్యం లేకుండా పోయినందుకు దుఃఖం లేదు. కానీ సీతను మరొకడు తాకడం నాకు ఎంతో దుఃఖంగా ఉంది అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటాడు. అది చూసిన లక్ష్మణుడు ఎంతో కోపంతో కాలసర్పంలాగా రాజుకుంటూ ఈ విధంగా అంటాడు. అన్నా, నువ్వు సకల జగత్తుకు నాథుడవు, దేవేంద్రునితో సమానుడవు. నీ సేవకుడిని నేను ఉండగా నువ్వెందుకు అలా దుఃఖిస్తావు? నేను ఒక్క బాణంతో క్రూర రాక్షసుడైనటువంటి ఆ విరాధుణ్ణి కూలగొడతాను. కైక తన కొడుక్కి రాజ్యం కావాలి అన్నప్పుడు నాకు భరతుడి మీద వచ్చిన కోపం అంతా ఇప్పుడు ఈ విరాధుని మీద ఇంద్రుడు పర్వతం మీద వజ్రాయుధం విడిచిపెట్టినట్లుగా విడిచిపెడతాను అని గర్జిస్తాడు. రాముడితో ఈ విధంగా అని లక్ష్మణుడు విరాధుడిని చూసి వికటంగా నవ్వుతూ ఈ విధంగా అంటాడు. ఎవడిరా నువ్వు అని అడుగుతాడు. అందుకు విరాధుడు ఇలా అంటాడు. నేను అడిగిందే మీరు అడుగుతున్నారు, మీరెవరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. దానికి రాముడు ఈ విధంగా అంటాడు. మేము ఇక్ష్వాకు వంశీయులం, క్షత్రియులం, దశరథ మహారాజు కొడుకులం. మా నాన్నగారి ఆజ్ఞ చొప్పున మేం వనవాసం చేయడానికి ఇక్కడికి వచ్చాము. మరి నువ్వెవరు, ఈ దండకారణ్యంలో ఎందుకున్నావు అని అడుగుతాడు. అది విని విరాధుడు రామునితో ఈ విధంగా అంటాడు. రామా విను, నా తండ్రి జయుడు, నా తల్లి శతక్రత. రాక్షసులందరూ నన్ను విరాధుడు అని పిలుస్తారు. ఎలాంటి శస్త్రాలతోనూ ఎవరూ కూడా నన్ను నరకలేరు, చీల్చలేరు, చంపలేరు. ఘోర తపస్సు చేసి మెప్పించగా బ్రహ్మదేవుడు నాటి వరం అనుగ్రహించారు. మీరు ఈ సుందరిని దీని మీద ఆశను విడిచి వెళ్ళిపోండి, పరిగెత్తిపోండి, లేకుంటే మాట దక్కదు. నిజానికి మీ ప్రాణాలతో నాకు పనిలేదు అంటాడు. ఆ మాటలు వినేసరికి రాముడు అగ్నిహోత్రుడవుతాడు. ఓరి తుచ్చుడా, ఉత్తమ కుల స్త్రీ మీద ఆశ పెట్టుకుని నువ్వు చాలా నీచమైనటువంటి కోరిక కోరుకుంటావు. ఇది నీ మరణానికి కారణంగా అవుతుంది. నా ఎదుట నువ్వు ప్రాణాలతో పోలేవు అని గర్జించి అతను వెంటనే ధనస్సు ఎక్కుపెట్టి కరుకు బాణాన్ని తొడిగి లాగి విరాధుణ్ణి కొడతాడు.
ఈ విధంగా అతను 7 బాణాలను విడుస్తాడు. అవి గరుత్మంతునిలా వాయువేగంతో వెళ్ళి విరాధుణ్ణి నాటుకున్నాయి. నెమలి రెక్కల కుంకాలుగా ఆ బాణాలు 7 విరాధుని శరీరంలోనికి దూసుకుపోయి వారి రక్తంతో తడిచి అగ్ని జ్వాలల్లా నేల మీద పడతాయి. ఆ దెబ్బలు తిన్నవాడు మిక్కిలి కోపించి సీతను కిందకు దించి శూలం పుచ్చుకుని రాముడి మీదకు లక్ష్మణుని మీదకు ఉరికాడు. శూలం పుచ్చుకుని వాడు ముందుకు ఉరికినప్పుడు నోరు తెరుచుకున్న మృత్యువే మీద పడ్డట్లుగా ఉంటుంది. అప్పుడు రామ లక్ష్మణులు వారి మీద శరవర్షం కురిపిస్తారు. అందుకు వికటంగా నవ్వి వాళ్ళు ఒళ్ళు విడుచుకుంటాడు. వారు వేసే బాణాలు వారి శరీరం నుంచి కింద పడిపోతూ ఉంటాయి. వరమహిమ వలన అంతటా ఆ విరాధుడు ప్రాణాన్ని హృదయంలో భద్రపరుచుకొని మళ్ళీ శూలం పుచ్చుకుని రామ లక్ష్మణుల మీదకు వెళ్ళాడు. ఆ శూలం ఆకాశాన్ని దావాగ్నిలాగా మెరిసింది. 2 బాణాలతో రాముడు దాని ముక్కలుగా చేస్తాడు. ఆ శూలం వజ్రాయుధంతో ఇంద్రుడు కొట్టగా పడిపోయిన మేరు పర్వత శిఖరంలా భూమి మీద పడింది. అప్పుడు విరాధుడు మళ్ళీ మీదికి పోగా నల్లతాచు వంటి ఖడ్గాలతో దెబ్బల మీద దెబ్బలు కొడుతూ ఉంటాడు. అందుకే ఆ విరాధుడు మిక్కిలి కోపంతో పర్వతాల్లాగా చలించకుండా నిలిచి ఉన్న రామలక్ష్మణులను చేతిలో ఇరికించుకుని బయలుదేరుతాడు. దానికి రాముడు లక్ష్మణునితో ఈ విధంగా అంటాడు, తమ్ముడా, వీరు దారిలో మనల్ని తీసుకుపోవడం మంచిదే, వీడు మనం వెళ్ళవలసిన దారిలోనే బయలుదేరాడు అని లక్ష్మణుడితో అంటాడు. అప్పుడు ఆ విరాధుడు వారిద్దరినీ భుజాల మీద ఎక్కించుకుని పిడుగులు పడుతున్నట్లుగా అరణ్యంలోనికి బయలుదేరుతాడు. ఆ అడవి ఎంతో దట్టంగా ఉంటుంది. అందులో ఆకాశం అంటూ రకరకాల చెట్లు ఎన్నో ఉన్నాయి. చిత్ర విచిత్రమైనటువంటి పక్షులు కూడా అందులో చాలా ఉన్నాయి. నక్కలు, పక్షులు చాలా ఉన్నాయి. ఆ ఘోర అరణ్యంలో వాడు నిరాకటంకంగా నడుచుకోసాగాడు. విరాధుడు రాముణ్ణి లక్ష్మణుని ఎత్తుకుపోవడం చూసి సీతాదేవి ఇలా అంది, నా రాముడు సత్యవాది, శీలవంతుడు, రౌద్రకారుడు అయినటువంటి ఈ రాక్షసుడు లక్ష్మణునితో కూడా ఆ రాముణ్ణి తీసుకుపోతున్నాడు. రౌద్రకారుడైన ఈ రాక్షసుడు లక్ష్మణునితో కూడా నా రాముణ్ణి తీసుకుపోతున్నాడు. నన్ను ఇక తోడేళ్ళు, చిరుతలు మింగేస్తాయి అనుకుని, ఓ రాక్షసుడా, నీకు దండాలు, రాముణ్ణి లక్ష్మణుని విడిచిపెట్టి నన్ను తీసుకుపో అంటూ సీత గొంతెత్తి ఏడ్చింది. అది విన్న రాముడు లక్ష్మణుడు ఇక ఈ రాక్షసుడిని త్వరగా సంహరించాలి అనుకుంటాడు. వెంటనే లక్ష్మణుడు వాడి ఎడమ చెయ్యి నరికేస్తాడు. ఆ వెంటనే రాముడు కుడి చెయ్యి నరికేస్తాడు. దాంతో విరాధుడు నీలిమేఘం వంటి పర్వత శిఖరం నేలకూలినట్లుగా బొబ్బలు వెళ్ళిపోతాడు. వెంటనే రాముడు లక్ష్మణుడు వాడిని కాలితో తంతాడు, పిడికిళ్లతో కుమ్మాడు, మోకాళ్లతో పొడుస్తాడు, బాణాలతో తూట్లు పొడుస్తాడు, కత్తులతో నరుకుతాడు. అయినా వాడు చావడు. అది చూసిన రాముడు, తమ్ముడా, తపోమహిమ వల్ల ఏం చేసినా వీడు చావకుండా ఉన్నాడు కనుక గొయ్య తీసి వీడిని పాతి పెడదాం అంటాడు. ఆ మాటలకు విరాధుడు ఈ విధంగా అంటాడు. రామా, నువ్వు మహేంద్రునితో సమానుడవు. నీ చేతిలో నేను చచ్చిపోయాను. అజ్ఞానం వలన మొదట నీ సంగతి నేను తెలుసుకోలేకపోయాను. కౌసల్య కడుపు చల్లగా నువ్వు మహానుభావుడవు. నీ సంగతే కాక లక్ష్మణుని సంగతి, నీ సంగతి కూడా నాకు ఇప్పుడు తెలిసింది. నేను తుంబురుడు అనే గంధర్వుడిని, కుబేరుని అధికార వర్గంలో ఒకడిని. అయితే రంభను విడిచి వెళ్ళలేక నేను నా విధులు అశ్రద్ధ చేశాను. అందుకు కోపించిన నా ప్రభువైనటువంటి కుబేరుడు ఇలా రాక్షసునిగా కమ్మని శపిస్తాడు. దశరథ మహారాజు కొడుకు రాముడు నిన్ను ఎప్పుడు యుద్ధంలో సంహరిస్తాడో అప్పుడు నీకు శాప విముక్తి కలుగుతుంది. మళ్ళీ నువ్వు స్వర్గానికి వస్తావు అని కుబేరుడు నాకు ఉపశాంతి కలిగించాడు. అలాంటి నేను నీ అనుగ్రహం వలన ఘోర శాపాన్ని విడిచిపెట్టి ఇదే నేను స్వర్గానికి వెళ్ళిపోతాను. మీకు క్షేమం కలుగుగాక. ఇక్కడికి 1.5 ఆమడల దూరాన ధర్మాత్ముడైన శరభ మనిషి ఉంటాడు. మీరు ఆ ఆశ్రమానికి త్వరగా వెళ్ళండి. అతను మీకు సకల శ్రేయస్సులను కలిగిస్తాడు. గొయ్యి తీసి పూడ్చిపెట్టడం రాక్షసులకు క్రూరధర్మం కనుక నన్ను గోతిలో పూడ్చిపెట్టి వెళ్ళు. అలా చేస్తే నాకు పుణ్యలోకాలు లభిస్తాయి అని చెబుతాడు. అది విని రాముడు ఏనుగును పూడ్చిపెట్టాలి అంటే ఎంత గొయ్యి కావాలో అంత గొయ్యి తవ్వు అని లక్ష్మణునితో చెప్పి విరాధుడిని కదలకోకుండా కంఠం తొక్కిపట్టి ఉంచుతాడు. అప్పుడు గుణపం పుచ్చుకుని లక్ష్మణుడు విరాధుడిని పక్కనే పెద్ద గొయ్యి తవ్వుతాడు. వెంటనే అన్నాదమ్ములిద్దరూ విరాధుడిని గోతిలోనికి తోసివేసి రాళ్లతో పూడ్చివేస్తారు. గోతిలో పడదోసేటప్పుడు విరాధుడు అడవంతా దద్దరిల్లిపోయేలాగా పెద్దగా కేకలు పెట్టి చివరకు స్వర్గానికి వెళ్ళిపోతాడు. ఇక రావణుడు, లక్ష్మణుడు, సీత ఎంతో సంతోషిస్తారు. మళ్ళీ రావణుడు, లక్ష్మణుడు ధనుర్బాణాలు ధరించి సీతను వెంట పెట్టుకుని అడవిలో ముందుకు సాగుతారు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. వసంత ఋతువులో చైత్రశుద్ధ పాడ్యమి నుంచి చైత్రశుద్ధ నవమి వరకు ఉన్నటువంటి 9 రోజులను వసంత నవరాత్రులు అంటారు. వసంత శోభకు మానవులు, పశుపక్షాదులు మాత్రమే కాదండి, భగవంతుడు కూడా పరవశిస్తాడంట. అందుకే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వసంత ఋతువులోని పరిపూర్ణ మానవుడిగా ఈ భూమి మీద అవతరించాడు. అదే శ్రీరామ అవతారం. ఆ రోజునే మనం శ్రీరామనవమిగా జరుపుకుంటూ ఉంటాం. అప్పటి వరకు యుద్ధాలతో విసిగివేసారినటువంటి రోజులు శ్రీరాముని జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషపడతారంట. ఆ శ్రీరాముడు పుడుతూనే సకల జీవకోటికి ఆనందం కలిగిస్తాడు. అలా శ్రీరాముని జననంతో కొత్త సంతోషాలను ఇచ్చే నవరాత్రులుగా జరుపుకోవడం ఆచారంగా మారింది. అలానే అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జనవరి 22న అంగరంగ వైభవంగా జరిగింది కదండి. యావత్ భారతదేశం ఈ ప్రాణ ప్రతిష్టను వీక్షించారు. ఈ ప్రాణ ప్రతిష్టకు ముందు అందరికీ రామ మందిరం చిత్రపటము, ఆ అయోధ్య అక్షింతలు భారతదేశం మొత్తం కూడా ప్రతి ఇంటికి అందించారు. హిందువులు వాటిని వృద్ధి చేసుకుని శుభకార్యాలలో వాడుకుంటూ ఉంటారు. అలానే ఈ శ్రీరామనవమి అనేది ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి తర్వాత వస్తున్న మొదటిది కాబట్టి మనకు అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో ఎవరైతే ఇలా కనుక ఈరోజు శ్రీరామనవమిలోపు లేక శ్రీరామనవమి రోజు చేస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. మనం అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను వృద్ధి చేసుకుని దాచుకున్నాం. వాటిల్లో 2 గింజలు తీసుకుని మళ్ళీ ఇంకొంచెం అక్షింతలు కలుపుకొని అందులో వాటిని కలిపి శ్రీరాముని చిత్రపటం ముందు ఉంచాలి. ఇక శ్రీరాముని చిత్రపటం ముందు దీపారాధన చేసుకోవాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి తరువాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి విజయ మంత్రాన్ని 108 లేదా 11 సార్లు జపించాలి. ఈ విధంగా చేసిన తరువాత ఆ అక్షింతలను మన ఇంటిలో ఉన్నటువంటి అందరూ తలపైన వేసుకోవాలి. చిన్న పిల్లలైతే పెద్దల చేత వేయించుకోవాలి. ఇక కొన్ని అక్షింతలు మనం ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోవాలి, లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలు మన పర్సులో కూడా పెట్టుకోవాలి. ఇలా కనుక ఈ శ్రీరామనవమి రోజు లేక శ్రీరామనవమిలోపు మీరు గనక చేస్తే మీ ఇంటిలోనికి ధనం ఆకర్షింపబడుతుంది. ఆ శ్రీరాముని దివ్య ఆశీస్సులు మీకు అంది మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షింతలు లేకపోతే వేరొకరి దగ్గర తీసుకోండి, లేదా కొన్ని అక్షింతలు ఇంటిలో చేసుకుని వాటిని చేతితో పట్టుకొని విజయ మంత్రం అనగా శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని 11, 13 సార్లు జపిస్తే అవి శ్రీరాముని అయోధ్య అక్షింతలంతా పవిత్రంగా మారిపోతాయి. వాటితో ఈ విధంగా చేస్తే మీ ఇంటిలో అన్ని శుభాలే కలుగుతాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.